RBK channel వీక్షిస్తున్న రైతులకు నమస్కారం. ఈరోజు కార్యక్రమంలో అభ్యుదయ రైతు శ్రీ లోచర్ల రవిచంద్ర కుమార్ గారితో పరిచయం, సాగులో వారు ఆచరించే నూతన విధానాలు, అదేవిధంగా యంత్ర పరికరాల వాడకంతో వారు సాధిస్తున్న అభివృద్ధి గురించి ఆర్బీకే ఛానల్ ద్వారా మాట్లాడటానికి విచ్చేశారు రవిచంద్ర కుమార్ గారు. నమస్తే.
నమస్తే మేడం.
మీ పొలంలో ఏ ఏ పంటలు పండిస్తున్నారు?
మేము గత 8 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాం. మా పొలంలో వరి, జనుములు, పెసలు, మినుములు, నువ్వులు.
వరిలో నాట్లు వేసే విధానం గురించి చెప్తారా?
నూతన పద్ధతులు అవలంబించి అంటే ట్రేల్లో నారు పెంచి మిషన్ ఉడుపు ద్వారా పంటని సాగు చేస్తున్నాం మేడం.
ట్రేలలో నారు పెంచే విధానం గురించి చెప్తారా?
ఎకరానికి 75 ట్రేలు పడతాయి. ఎకరానికి 12 కేజీలు విత్తనం అవసరం అవుతుంది. ఆ 12 కేజీల విత్తనాన్ని కూడాను ఒకరోజు ముందుగా నానబెట్టుకొని, ఒకరోజు మండిపెట్టుకొని, తర్వాత మట్టిని ట్రేల్లో ఫిల్ చేసిన తర్వాత ఈ విత్తనాలని విత్తనం వేసే పరికరం ద్వారా ట్రేల్లో వేసిన తర్వాత నీరు తడిపేసి ఒక 18 రోజులు అలాగే ఉంచడం జరుగుతుంది. ఆ విత్తనాలు పక్షుల నుంచి ఎటువంటి డ్యామేజ్ ఉండకుండా గడ్డి కప్పేసి మల్చింగ్ చేసిన తర్వాత తడుపుతాం. ఈ విధంగా నర్సరీ అనేది మేము ప్రిపేర్ చేసుకుంటాం.
నారు పెంచడానికి కావాల్సిన ట్రేలన్నీ మీకు సొంతగా ఉన్నాయా?
సొంతంగా కొనుక్కున్నాం.
మిషన్ కూడా సొంతదేనా?
సొంత మిషనే మేడం.
ఒక ఎకరం పొలంలో నాటడానికి మిషన్తో ఎంత విత్తన మోతాదు అవసరమవుతుంది?
మనకి 12 నుంచి 13 కేజీలు ఎకరానికి విత్తనం మోతాదు అనేది అవసరం అవుతుంది. 4 రో వాక్ బిహైండ్ అంటే మనుషులతో నడిపే మిషన్.
మిషన్తో నాట్లు వేయడానికి మొత్తం మీద ఎంత ఖర్చు అవుతుంది? ఒక ఎకరంలో నాటడానికి ఎంత సమయం పడుతుంది?
ఎకరానికి 3,500 రూపాయలు ఖర్చు అవుతుంది. 2 గంటల సమయం పడుతుంది.
కోత నూర్పిడి ఎలా చేస్తారు?
కోత అనేది ప్యాడీ రీపర్ అని చెప్పి ఉంది. రీపర్తో కోత అనేది కోస్తాం. ఎకరానికి 3,000 రూపాయలు ఖర్చు అనేది అవుతుంది. నూర్పిడి కూడా మేడం, నూర్పిడి యంత్రం ఉంది. నూర్పిడి యంత్రం ద్వారా నూర్పు చేసుకుంటాం.
కోత మిషన్ వేరేగా రీపర్తో చేస్తారు, నూర్పిడి మిషన్ వేరేగా చేస్తారు.
నూర్పిడి మిషన్ వేరే మేడం, నూర్పిడి మిషన్ వేరే.
మొత్తం మీద ఈ మిషన్తో నాట్లు వేయటం మూలాన ఎలాంటి లబ్ధి పొందుతున్నారు? విత్తనం వేసిన దగ్గర నుంచి చివరి వరకు కూడా రైతు సోదరులకు సలహా చెప్తారు ఛానల్ ద్వారా.
ఈ మిషన్ ఉడుపు ద్వారా లేబర్ ఖర్చు అనేది తగ్గుతుంది. లేబర్ అనేది మనకి ఎక్కువగా ఆ టైం అప్పుడు డిమాండ్ అనేది ఉంటుంది. లేబర్ డిమాండ్ ఉండడం వల్ల సకాలంలో నాట్లు అనేవి వేసుకోలేకపోతుంది. అదే మిషన్ అనేది ద్వారా ఉంటుంది. సకాలంలో లేతనాను ఉడుచుకోవడం అనేది అవుతుంది. అదేవిధంగా ఏంటంటే కరెక్ట్గా కుచ్చులు అనేవి అంటే మొనలు ఎకరానికి ఎన్ని మొనలు అయితే పడతాయి, అదే ఎంత దూరంలో అయితే ఇది అవుతుందని చెప్పి, అంటే ఎంత దూరంలో నాట్లు పెట్టుకోవాలని చెప్పి, అదేవిధంగా సేమ్ పేసింగ్ అనేది అంటే దూరం దూరం మొక్కి మొక్కు దూరం, సాలుకు సాలుకు దూరం అనేది ఉండడం వల్ల చీడపీడల అంటే ఎక్కువగా రాకుండా ఉంటాయి. చీడపీడల ఉధృతిని తగ్గించవచ్చు. అదే అంటే అంతర కృషి చేసుకోవడం అంటే పిట్లేరు జల్లుకోవడం కానీ, పురుగు మందులు కొట్టుకోవడం కానీ, ఎటువంటివైనా సరే ఆపరేషన్ చేయడానికి ఫ్రీగానే ఉంటుంది. గాలి వెలుతురు కూడా ఆడడానికి బాగానే ఉండి ఆ పురుగు ఉధృతి కూడా తగ్గుతుంది. అదేవిధంగా ఇది కుచ్చులు అనేవి అంటే మొనలు అనేది తక్కువ తక్కువ పెట్టడం వల్ల దుబ్బు బాగా చేయడం వల్ల పిలకలు ఎక్కువ చేసి ఆ కంకిని గింజలు ఎక్కువ వచ్చేసి దిగుబడి అనేది ఎక్కువగా వస్తుంది.
ఈ దిగుబడి ఎంత వ్యత్యాసం ఉంటుందండి మామూలుగా నాట్లు వేసే విధానానికి, ఈ యంత్రంతో నాట్లు వేసే విధానానికి?
మనం మినిమం 5 క్వింటాల వరకు దిగుబడి అనేది వ్యత్యాసం ఉంది.
వ్యవసాయంలో యంత్ర పరికరాల వాడకంతో అభివృద్ధి సాధిస్తున్నారు. ఆర్బీకే ఛానల్ ద్వారా రైతు సోదరులకు మంచి సమాచారం అందజేశారు. ధన్యవాదాలు.